కల్వకుంట్ల కవిత ఎంపీ అరవింద్ని ఎట్లా తిడుతుంది జర చూడుర్రి.
మాట్లాడితే మాత్రం మెత్తగా దంతం వెంటబడి ఓడిస్తాం చెప్తున్నా. ఎందుకంటే ఒకటే చెప్తారు తెలంగాణలో, కుక్క కాటుకు చెప్పు దెబ్బ మామూలు విషయం అర్థం కాదు కుక్కకు. కాబట్టి అలా చెప్తున్నా, ఇంకొకసారి నా మీద నేను పార్టీ మారుతా అని ఇదని అదని అడ్డమైన కూతలు కూస్తే చెప్పు తీసుకొని నిజామాబాద్ చౌరస్తాలో కొడతా బిడ్డ. ఏమనుకుంటున్నావు?
విన్నారా? ఒక ఎంపీ ఒక ఎంపీని పట్టుకొని ఆమె ఆ విధంగా మాట్లాడుతున్నది.
అన్పార్లమెంటరీ అనుకోండి, ఇంకోండి అనుకోండి, ఇంకోండి అనుకోండి.
ఇగో నిన్న మళ్ళీ ఈ కల్వకుంట్ల కేటీఆర్ ఏమన్నాడు ఇన్నుర్రి.
బస్సుల కుట్లు అల్లికలు అయితే తప్ప మేము తప్పని మేమెందుకంటాం అక్క? ఎక్కువ పెట్టు బస్సులు, మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం.
మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్స్.
ఆహా, ఇదో చూడయ్యా ఏమంటుండు, బస్ స్టాండ్ అంట మనిషికి ఒక బస్సు పెట్టాలంట, కుటుంబానికి ఒక బస్సు పెట్టి బ్రేక్ డాన్సులు పెట్టాలంట. కేటీఆర్ మీ చెల్లె అంటది ఎంపీ అరవింద్ పట్టుకొని చెప్పుతో కొడతా ఆడపరిచి తిరగోసి అంటాడు. మళ్ళీ నువ్వేమో ఆడోళ్ళని బస్సులల్లో బ్రేక్ డాన్సులు ఆడేటట్టు పెట్టు బస్సులను నువ్వు అంటావు. మళ్ళీ నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి, బస్సులేకి ఆడోళ్ళు అందరు చెప్పులతో నిన్ను గిన్నె కొట్టాలన్నా ఒకటి. మళ్ళీ నీకు గిన్నె పిచ్చి లేచిందా, నువ్వు మెంటల్ గడవైనవా, పోయి మెంటల్ హాస్పిటల్ దగ్గర షాట్లు పెట్టించుకోరా భయ్ నువ్వు. విన్నావా? అసలు నీకు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమైతలేదు. మాట్లాడుతున్నావు మళ్ళీ తెల్లారి ఏదో చెప్తున్నావు మళ్ళా. ఇదే నువ్వు మాట్లాడే మాటలు? అసలు మీకు అధికారం కోల్పోయింది ఒకటి, పిచ్చెక్కింది. అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎవరిని కలవకపోయి, నువ్వు కానీ మీ అయ్య కానీ మీరు ఎవ్వరు ఒక ఎమ్మెల్యేలను మంత్రులను కూడా కలవలేరు మీ వాళ్ళని. ఇప్పుడు అధికారం కోల్పోయే వరకు పిచ్చెక్కిన మాటలు మాట్లాడుతున్నారు అబ్బాయి మీరు అసలు. ఇక నేను ఆఖరికి ఒక సలహా చెప్తున్నా, నువ్వు ఏదైనా మెంటల్ హాస్పిటల్ పెట్టించుకో. ఎందుకంటే మీ టీఆర్ఎస్ వాళ్ళు చాలామంది నాతో టచ్లు ఉన్నారు, వాళ్ళే చెప్తున్నారు ఇంకేమైందో మా నాయుడు మెంటల్ మాటలు మాట్లాడుతున్నాడు, అసలు వీందిక్కడ టీఆర్ఎస్ మొత్తం డ్యామేజ్ అవుతుందని వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ నువ్వు ఎక్కడన్నా పోయి పెట్టుకో. ఇక చూడన్నా తెలంగాణ ఆడపడుచులను పట్టుకొని ఇట్లా మాట్లాడతారా భయ్? బ్రేక్ డాన్సులు చేసుకోర్రి, ఆ డాన్సులు చేసుకోర్రు అని. నువ్వు ఫామ్ హౌస్గా అందుకే కట్టించుకున్నావా ఏంది డాన్సులు చేయనీకి? ఓమ్మ కొడుకా, అస్సలు సంగతి ఇప్పుడు బయట పడ్డాయి. నువ్వు డ్యాన్సుల గురించేనా? నువ్వు డ్యాన్సుల ప్రియుడు. ఓహో వా.